Manasa టీవీకి స్వాగతం. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం గిర్మాపూర్ గ్రామ అనుబంధ గ్రామమైన ఉష్యా నాయక తండాకు శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకువచ్చారు. మంగళవారం మండల పరిధిలోని గిర్మాపూర్ గేట్ జైరాం తండా మీదుగా ఉష్యా నాయక తండా వరకు శ్రీ ఆంజనేయ స్వామి నూతన విగ్రహాన్ని ఊరేగింపుగా యువకుల నృత్యాలు, ఆనందోత్సవాల మధ్యన తీసుకువచ్చారు. తండాలో ప్రజలు స్వామివారికి పూజలు జరిపారు. ఉష్యా నాయక తండాలో శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహానికి కాంగ్రెస్ ఏ బ్లాక్ అధ్యక్షులు, LNR యువసేన వ్యవస్థాపకులు లొంగ నరసింహులు, గీర్మాపూర్ రామ్రెడ్డి, రాములు, పెద్దేముల్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్, తండా వాసులు పూజలు నిర్వహించారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఓం వృద్ధాత్మవేర్మిత్రధేయం నోస్తనో రాధాన విశావర్తయంతః శతంజేవేమశరస్తవీరాः ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. ఆజమ్య ప్రాణానాజమ్యానమశంభవ్యామృతంవే. ఓం ఇష్టం మనిషాన సర్వం మనిషాన. ఓం దక్షే ధాతం యజ్ఞాయ ధాతం యజ్ఞపతయే దైవే స్మాఘ్రాపయామి. ధూపదీపానాంతశుద్ధాత్మీయం సమర్పయామి. ఓం వనస్వగంధాఢ్యోమి హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతే మదభ్యోతాని మే జజమానస్తాయో సేవో దాదే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సంవహ నిర్విఘ్నం కురు మే దేవాం సర్వకార్యే సర్వదః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. కర్పూరమంగళ నీరాజనాంతరశుద్ధాచమనీయం సమర్పయామి. యా ఫలనీర్యా ఫలా పుష్పినే బృహస్పతిభ్యో నమః. హరిద్రా సర్వాభరణభూషిత సర్వాలంకరముఖ్యాయం దేవే త్వం ప్రతిగృహ్యతాం.
నా మొత్తం కావాలా?
రామణ
గుడి.
తల ఒకటి కొడతాడు.
पूरा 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 चला यार नाल का पूरा तो फोन मिलता है पूरा।
తాత టెంకాయ కొడతా. ఏ టెంకాయ తీసుకురా.
हनुमान की जय।
रामचंद्र महाराज की जय। चंद्र महाराज की जय। राजा रामचंद्र महाराज की जय।
మామ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు ఆ, మా ఉషినాయక్ తండాలో హనుమాన్ విగ్రహ ఊరేగింపు కార్యక్రమానికి చేసినటువంటి ఆ, గ్రామస్తులకి మరియు పెద్దలకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గతంలో మా తాండా నుంచి ఏ, ఎన్నోసార్లు మేము ఆ, హనుమాన్ విగ్రహం గుడి హనుమాన్ హనుమాన్ మందిర్ లేక ఔషనాయక్ తండా నుంచి మేము గిర్మాపూర్ మరియు ఆ, జయరాం తండాకి అక్కడ వెళ్ళి మేము ఎన్నోసార్లు అనుకున్నాం, మా తాండా నుంచి మా మా తాండాలో గుడిలు కట్టుకోవాలి కట్టుకోవాలి అని చెప్పేసి. ఆ లోటు మా అందరం పేదవాళ్ళే ఉన్నాం కాబట్టి ఆ, మాకు గుడి కట్టడానికి మా స్తోమత సరిపోలేకపోయింది. అప్పుడు మాకు దేవుడు లేక అన్న అన్నగారు ప్రతిసారి మాకు ఆయన అన్నప్పుడు నుంచి కూడా మా తాండాకి ఎన్నో సేవలు చేసిండు. ఎంపీటీసీ ఉన్నప్పుడు కూడా ఎన్నో సేవలు చేసిండు. నీళ్లు లేకపోతే కూడా ఎన్నో ఎన్నో రెండు మూడు రకాల బోర్లు వేసి నీళ్ళు తప్పించిండు. అప్పుడు మళ్ళా అప్పుడు మాకు గుడి గురించి ఒక మాట చెవులు వేసినాము, అన్న మాకు గుడి కావాలి ఏదనంటే సరే ఎలక్షన్లో అప్పుడు మాట ఇచ్చిండ్రు. అది ఆ శివలాల్ మందిర్ కూడా అప్పుడు డబ్బులు ఇచ్చిండ్రు, ఆ, చే- చేసిండ్రు. తర్వాత ఇప్పుడు వీర హనుమాన్ విగ్రహం మనకు అతనే స్వయంగా మొత్తం డొనేట్ చేసిండు. మొత్తం గుడి అయితే మీరు కంప్లీట్ చే కంప్లీట్ చేస్తుంటే ఇంకా మీకు ఇంకేమైనా తక్కువ పడితే కూడా స్టీల్ కానీ ఇంకా సిమెంట్ కానీ మన అయితే కూడా ఇప్పిస్తా అని చెప్పిండు. అన్నకు ప్రతి విషయంలో ఏ విషయంలో అయినా కూడా మేము మా తాండా తరపు నుంచి రుణపడి ఉంటాము అని చెప్పుకుంటూ ఆ, అన్నకు మరొకసారి మా తాండా తాండా ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.